Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో అయితే ఒక సింపుల్ ఫ్రై ఐటెం అయితే చూసేద్దాం రండి. బీరకాయ తాలింపు అండి. ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ అయితే చూసేద్దాం రండి. ఈ విధంగా నేనైతే ఒక 2 పెద్ద సైజు బీరకాయలు అయితే తీసుకున్నాను. తర్వాత దాంట్లోకి చిన్న సైజు 4 ఆనియన్స్ తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకునేసి ముక్కలుగా వాష్ చేసేసుకునేసి పీల్ తీసుకునేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా ఆనియన్ కూడా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ అయితే తీసుకునేసి కొంచెం ఆయిల్ వేసేసుకునేసి ఒక 3 టేబుల్ స్పూన్ ఆ 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర అండ్ పచ్చెనపప్పు, ఒక ఎండుమిర్చి వేసేసి ఆయిల్ కొంచెం వేడెక్కాక వేసేసుకునేసి దాంట్లోకి వెల్లుల్లి ఉంటుంది కదా, ఒక 5 are 6 వెల్లుల్లి వచ్చేసి కొంచెం దంచుకునేసి కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా మనము, ఒక పెద్ద సైజ్ ఆనియన్ are 2 చిన్న సైజ్ ఆనియన్ సరిపోతాయి. కట్ చేసుకొని వేసుకున్నాక కరివేపాకు కూడా వేసుకునేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు 50% అయితే మనకు ఫ్రై అయిపోతే సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి బీరకాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకునేసి పోపులు అంతా బాగా కలిసేటట్టు అయితే బీరకాయల్ని కలుపుకోవాలి. బీరకాయలో వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటుంది కదండి, చాలా మంచిది. ఈ విధంగా తాలింపు కానీ ఏదైనా కర్రీ కానీ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బీరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుందని చెప్పేసి టమాటాస్ అవి కూడా ఎక్కువ యాడ్ చేయకుండా చేస్తుంటారు బీరకాయ కర్రీలో. తర్వాత అయితే నేను ఇక్కడ బీరకాయని తొందరగా మగ్గేదానికని చెప్పేసి 1 టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడైతే సాల్ట్ కూడా యాడ్ చేసేసి బీరకాయని మనము సిమ్లో పెట్టి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఈ విధంగా మూత పెట్టేసి వదిలేసాక ఆఫ్టర్ ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ అయితే చూడండి ఏ విధంగా వచ్చేసాయో. ఈ వాటర్ అంతా మనకి ఎవాపరేట్ అయ్యేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం మధ్య మధ్యలో మూత తీసేసుకునేసి ఈ విధంగా ఒకసారి అంతా ఈవెన్గా కుక్ అయ్యేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఆల్మోస్ట్ అయితే కర్రీ అనేది దగ్గరికి వచ్చేసింది. ఫ్రై వాటర్ అనేది కొంచెం కొంచెంగా ఎవాపరేట్ అయిపోతూ ఉన్నాయి. ఈ వాటర్ అనేది మనకి పూర్తిగా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ అనేది కూడా కొంచెం పైకి తేలాలి మనకి. అప్పటి వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. బీరకాయ చాలా తొందరగా మగ్గిపోతుంది. చూడండి ఇక్కడ నాకు ఆల్మోస్ట్ అయితే కర్రీ అయితే అయిపోయింది. జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో అయితే కర్రీ కూడా అయిపోతుంది. Easy process. Water కూడా అయిపోయాయి, ఏం లేదు. ఇంక కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా అయితే మనము పప్పుల పొడి వేసేసుకునేసి సర్వ్ చేసేసుకోవచ్చు. పప్పుల పొడి అయితే ఇది నాకు అమ్మ చేసి పంపిస్తుందండి. పప్పుల పొడి వేసి వచ్చేసి పల్లీలు అండ్ ఎండుమిర్చి కొంచెం వెల్లుల్లి వేసేసి దంచినటువంటి పౌడర్ ఇది. ఇదైతే ఫ్రై ఐటమ్స్లోకి దేనికైనా కూడా తాలింపుల్లోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే నేను ఒకసారి పోస్ట్ చేస్తాను. చూడండి ఆయిల్ అంతా వచ్చేసి ఈ విధంగా ఎవాపరేట్ అయిపోయింది కదా, పౌడర్ కూడా అంతా కలిసిపోయింది. ఇంకా మనము అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకునేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. తాలింపు కూడాను చాలామంది ఎక్కువ బీరకాయతో తాలింపు అనేది ట్రై చేయరు. బీరకాయ చాలామందికి బాలింతలు కానీ ఎవరికి కూడా చిన్నపిల్లలకైతే చాలా అంటే చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.